సింగరేణి ఎన్నికల నేపథ్యంలో RG1 ఏరియాలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ సరళితో పాటు ఏర్పాట్లను పర్యవేక్షించారు జిల్లా అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్. బుధవారం ఉదయం RG1 GM చింతల శ్రీనివాస్తో కలిసి పోలింగ్ కేంద్రాలను సందర్శించిన అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలను పకడ్బందీగా నిర్వహిస్తున్నామని చెప్పారు. పోలింగ్తో పాటు కౌంటింగ్ నిర్వహణ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని తెలిపారు. రాత్రి 7 గంటల నుండి స్థానిక సింగరేణి కమ్యూనిటీ హాల్లో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమవుతుందని ప్రకటించారు.
సింగరేణి కార్మిక సంఘం గుర్తింపు ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు 11 పోలింగ్ కేంద్రాల్లో 2-3 పోలింగ్ కేంద్రాలు నేను, మా GM గారు చూడడం జరిగింది. ఇప్పటికే ఒక 10% పోలింగ్ పూర్తి అవుతూ ఉంది. సో సాయంత్రం వరకు దాదాపుగా పూర్తి శాతం పోలింగ్ పూర్తయ్యే అవకాశం ఉంది. 7 గంటల నుంచి మన కమ్యూనిటీ హాల్లో కౌంటింగ్ ఏర్పాటు చేసి అన్నీ పూర్తయినాయి. సో ప్రశాంతంగా జరుగుతూ ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామితో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.